నరేంద్ర మోడీ గారు ఆయన మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడే అమెరికా పోయి పారిశ్రామికవేత్తలతో ఒక మీటింగ్ పెట్టిండు. మీరు రాండి, మా దేశంలో పెట్టుబడి పెట్టండి, మీకు బాగా లాభాలు వస్తాయి అని చెప్పాడు. ఎందుకు? మన దేశం కూడా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో. వాళ్ళు ఏమన్నారంటే, మీ దేశంలో మేము పెట్టుబడి పెట్టాలంటే మీ దగ్గర కార్మిక చట్టాలు అనేవి ఉన్నాయి, మేము వచ్చి అక్కడ పరిశ్రమ పెట్టాలి, ఇక మీ వాళ్ళు సమ్మెలు అంటారు, బోనస్లు అంటారు, జీతాలు అంటారు, అదంటారు, ఇదంటారు, కాబట్టి నలభై నాలుగు చట్టాలు ఉంటే మేము అక్కడ పెట్టుబడి పెట్టలేము అని అన్నారట. అందుకని ఆయన సరే మొదటిసారి గెలిచినప్పుడు అంత బలం లేదు కాబట్టి ఊరుకున్నాడు. రెండోసారి గెలిచిన తర్వాత ఆయనకు పూర్తి బలం వచ్చింది. బలం వచ్చింది కాబట్టి పార్లమెంట్లో ఆయనకి మెజార్టీ ఉన్నది కాబట్టి ఆ బిల్లు పెట్టిండు. దాన్ని ఇప్పుడు పాస్ చేసుకున్నారు. ఆ బిల్లు పాస్ అయిపోయింది. ఇప్పుడు మూడోసారి గెలిచిన తర్వాత దాన్ని అమల్లోకి తీసుకొస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని బీజేపీ పాలించే రాష్ట్రాలలో కొన్ని వచ్చేసినాయి. పది గంటల పనిదినం వచ్చేసింది, లేకపోతే నీకు బోనస్ వీటి సమ్మె చేసుకునే హక్కు కానీ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఆఖరికి నువ్వు సంఘం పెట్టుకోవాలంటే కూడా ఆ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు నూటికి పది మంది ఒప్పుకుంటేనే సంఘం పెట్టుకోవాలట. ఇవాళ సంఘాలు పెట్టిన తర్వాత మనం ఎలక్షన్లు పెడితే చూస్తున్నాం, పది పర్సెంట్ ఎన్ని సంఘాలకు వస్తుంది అంటే ఇక ఆ సంఘాలన్నీ పోవటమే కదా. అంటే సంఘం పెట్టుకునే హక్కు కూడా లేని పరిస్థితి రేపు కార్మిక వర్గానికి వస్తూ ఉన్నది. కాబట్టి దీని మీద ఇప్పుడు ఒకటేసారి కాదు, అది పార్లమెంట్లో పెట్టినప్పుడు బిల్లు పెట్టినప్పుడు సమ్మె చేసినాం, మరి దాన్ని అమల్లో తీసుకొస్తున్నప్పుడు మూడు రోజులు సమ్మె చేసాం మన సింగరేణిలో, మనం మీ అందరికి గుర్తుండాలి. అయినా ఆయన దాని మీద అమలు చేయడానికి సిద్ధమవుతా ఉన్నాడు. సరే, ఇవాళ మీరు మనం అనుకోవచ్చు, మనం ఏం చేసినా ఆయనకు పార్లమెంట్లో బలం ఉన్నది కదా, చట్టాలు పాస్ అయిపోయినాయి కదా, మనం ఇంకా ఆపగలుగుతాం అనేటువంటి అనుమానం కూడా మనకు రావచ్చు. కానీ ఇదే నరేంద్ర మోడీ రైతులకు వ్యతిరేకంగా కూడా చట్టాలు చేసిండు. ఎందుకు? ఆయన ఈ మన దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు అదానీలు అంబానీలు వాళ్ళు ఏంటంటే ఈ పరిశ్రమలలో మేము పెట్టేది కొద్దిమందే కదా, ఇది ఇది వ్యవసాయం అయితే మొత్తం నూటికి డెబ్బై మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు కాబట్టి ఈ వ్యవసాయాన్ని కార్పొరేట్ చేసి వ్యవసాయాన్ని కూడా మా చేతుల్లో తీసుకొని ఈ రైతులందరినీ కూడా కూలీలుగా మార్చి గ్రామాలలో వ్యవసాయం మేమే చేయాలనే తలంపుతోటి వాళ్ళు ఒక చట్టం తీసుకొచ్చారు. నల్ల చట్టం తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా రైతులు మనం చూసాం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో ఆ చట్టానికి వ్యతిరేకంగా ఢిల్లీ పోయి కొన్ని వేల మంది రైతులు వాళ్ళు ట్రాక్టర్లు పట్టుకొని పోయి ఢిల్లీ రోడ్ల మీద అడ్డం పెట్టుకొని వాళ్ళు అక్కడే మరి ఉన్నారు. ఒక నెల కాదు, ఒక రోజు కాదు, మరి దాదాపు సంవత్సరం రోజుల పైన వాళ్ళట ఉద్యమం చేస్తే అప్పుడు కరోనా పీరియడ్ అయినా కొన్ని వందల మంది ఆ కరోనా వల్ల చచ్చిపోయినా అక్కడ ఎవరు రైతులు వెనక్కి పోలేదు.
అట్లనే వాళ్ళు ఆ పోరాటాన్ని కొనసాగించారు. ఆఖరికి నరేంద్ర మోడీకి అర్థమైంది, ఈ రైతులతో పెట్టుకుంటే మరి నా గవర్నమెంట్ పోయే పరిస్థితి వస్తుందని ఆలోచన చేసి ఆయన దిగొచ్చి తప్పైందని క్షమార్పణ చెప్పి నేను ఈ రైతులకు వ్యతిరేకంగా తెచ్చిన కోడులను రద్దు చేసుకుంటా అని చెప్పిండు. అన్న తర్వాత ఇప్పుడు ఇది ఉంది. అంటే గ్రామాలలో ఉండే రైతులే అంత సంఘటితంగా పోరాటం చేసి వాళ్ళ హక్కుని కాపాడుకోగలిగితే, ఇలా కార్మిక వర్గం మనం చైతన్యం కలిగినటువంటి వాళ్ళం, పోరాటాలు చేసేటటువంటి వాళ్ళం. భారతదేశంలో చైతన్యం ఉన్నదంటే కార్మిక వర్గమే. అనేక హక్కులు సాధించుకున్నాం. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినాం, దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసినాం. మొన్న తెలంగాణ ఉద్యమం కూడా మనం చూసినాం. ఎక్కడ దాకెందుకు, తెలంగాణ ఉద్యమం కొరకు నలభై రోజుల పైన మనం సమ్మె చేసినాం. ఏమొచ్చిందని చేసినాం, మన తెలంగాణ మనకు కావాలని చేసినాం. అది మన రైతు మన కార్మికుల యొక్క పోరాట పటిమ.